రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ మొత్తం ముగిసిపోయింది. అందరికన్నా ముందుగానే కేసీఆర్ మూడు నెలల ముందుగా కాంగ్రెస్ ప్రకటించక ముందు, బీజేపీ ప్రకటించక ముందు వాళ్ళ అభ్యర్థులను ప్రకటించి వాళ్ళందరికీ ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు, డెబ్బై కోట్ల వరకు నియోజకవర్గ పరిస్థితులను బట్టి డబ్బులు ఇచ్చి వాళ్లకు బతుకమ్మ పండుగ, పెద్దరమాస, దసరా, దీపాలు అయిపోయేటట్టు చికెన్లు, మందులు పంపకాలు చేసి ఇవన్నీ చేయడం జరిగింది. కాంగ్రెస్ అందరూ ప్రచారంలో ఊరాఊరిగా ఈ మూడు నెలల మాత్రం ప్రజలకు ఎటు పోయినా కానీ ఉక్కిరి బిక్కిరిగా ఎన్నికల ప్రక్రియ ఏమవుతుందో అని ఈసారి ఎన్నికల ప్రక్రియ హడావుడిగా జరిగింది. ఇందులో అసలు ముఖ్యంగా మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు బీఆర్ఎస్కు మధ్యలో యుద్ధం అన్నట్టుగా జరిగింది. దీనిలో నిరుద్యోగులు చాలా కీలకంగా పాత్ర పోషించి రెండు బ రెండు బస్సులు కూడా తీసుకొని రాష్ట్రం మొత్తం కూడా యావత్ తెలంగాణలో బస్సు యాత్రలు చేయడం జరిగింది. వాళ్ళ శాయశక్తుల పోరాడి బీఆర్ఎస్ను గద్దె దింపడమే పనిగా పెట్టుకొని ఈరోజు బీఆర్ఎస్ను గద్దె దింపడం జరిగింది. ఈ గద్దె దింపిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎట్లా చేస్తుంది అనేది అందరికీ నిన్న నుంచి బీఆర్ఎస్ బి టీంలు, ఏ టీంలు, సి టీంలు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా మొత్తం మీమ్స్ చేయడము, టీఎస్పీఎస్సీ మీద కూడా ఇప్పటికే నిప్పులు జరగడము, దానిపైన అవాకు చవాకులు లెక్క ఏదో ఒక వచ్చినటువంటి వెబ్ నోటును, దాన్ని వెబ్ నోట్ ఏం కాలేదు, ఒక కాపీ వచ్చింది ఎగ్జామ్ డేట్ అనేది, దాన్ని కూడా చేసిర్రు. వీటన్నిటిని గత పరిణామాలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏం చేయాలనేది, ప్రజలు ఏం కోరుకుంటారు అనేది కూడా మేము కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా చేస్తే మంచిది, ప్రభు ప్రజలు ఇలా కోరుకుంటారు అనేది మేము ముందుకు చెప్పబోతున్నాము. అసలు ఈ తెలంగాణలో బీఆర్ఎస్ పాలనలో పది సంవత్సరాలలో మంత్రులు అసలు మంత్రులా, వాళ్ళు చప్రాసులా, లేకుంటే అటెండర్లు అనేది కూడా తెలంగాణ ప్రజలకు అర్థం కాని పరిస్థితి. వాళ్ళ ఫామ్ హౌస్కు పరిమితం లేదు, ఫామ్ హౌస్లోకి అనుమతి లేదు. ఎప్పుడైనా కానీ సంతోష్ రావు ముందస్తుగా పర్మిషన్ ఉంటేనే ఉండేది. మొత్తం కుటుంబ పాలన. ఈరోజు ఇప్పుడు మనం మీమ్స్ చూస్తే ఏంటంటే మొన్నటి వరకు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు మాదే గెలుస్తుందని బింకనాలు పొంకినటువంటి ఈ బీఆర్ఎస్ నాయకులు కూడా ఈరోజు ఏమంటారు అంటే, ఈరోజు మా నాయకుడు అభివృద్ధి బాగానే చేసింది కానీ మా నాయకునికి ఉన్నటువంటి తల బిరుసు, తల పొగరు, ఒగరు వీటన్నిటి వల్లనే ఓడిపోయిండు. కవితమ్మది ఒక కొటారి, కేటీఆర్ది ఒక కొటారిది, కేసీఆర్ది ఒక కొటారి, సంతోష్ రావుది ఒక కొటారి. వీళ్ళ దగ్గరికి పోవాలంటే మాత్రం నానా తిప్పలు పడేటటువంటి వాళ్ళము. మంత్రుల పరిస్థితి ఎలా ఉంటే ఎమ్మెల్యేల పరిస్థితి ఏందనేది ఉండే. ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళలో అందరూ కూడా ప్రభుత్వాన్ని కాంగ్రెస్ గద్దెని ఎందుకు ఎక్కించారంటే కాంగ్రెస్లో స్వేచ్ఛ ఉంటుంది, ప్రజాస్వామ్యం ఉంటుంది, ప్రజాస్వామ్య విలువలు బతుకుతాయి అనేది ఉంది. మంత్రులకు కాదు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా విలువ ఉంటుంది అనేటటువంటిది ప్రజలలో బాగా ఉంది. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ప్రజలు ఏదైతే కోరుకుంటారో ఆ విధంగా జాప్యం చేయకుండా త్వరగా మంత్రి పదవులు ఇచ్చేసి మంత్రులకు వీళ్ళకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాకుండా మంచి స్వేచ్ఛనిచ్చి మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి పాలన అందించాలి. అంతేకాకుండా మరీ ముఖ్యంగా నిరుద్యోగులు ఈరోజు వాళ్ళు బీఆర్ఎస్ అన్నట్టు యుద్ధంలో పాల్గొని మిమ్మల్ని గెలిపించారు. నిరుద్యోగుల నుంచి మీకు ఏమైతే ఆశించకుండా మీకు అధికారాన్ని కట్టబెట్టిర్రో కష్టపడి మీరు కూడా నిరుద్యోగుల దగ్గరికి వచ్చి కేటీఆర్ లెక్క పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని చేయకుండా అశోక్ నగర్కు యూనివర్సిటీలో ఫస్ట్ మీ విద్యాశాఖ మంత్రిని అన్ని స్కూళ్ళు, మరీ ముఖ్యంగా అశోక్ నగరు యూనివర్సిటీలు తిరిగి వీళ్ళకున్న సమస్యలు ఏంటిదో తెలుసుకొని వీళ్ళకున్నటువంటి సమస్యలు పోవడానికి, ఉపాధి అవకాశాలు పోవడానికి ఈ ఈ కోర్సుల్ని ఏ విధంగా పారిశ్రామిక వాడలకు అనుసంధానం చేసి ఉపాధి అవకాశాలను పెంచాలనేటువంటిది ఆలోచన చేయాలి. ప్రైవేట్ రంగంలో వచ్చేటటువంటి ఉపాధి అవకాశాలను వీళ్ళకి ఏ విధంగా కల్పించాలనేటువంటిది ఆలోచన చేయాలి. ప్రభుత్వ రంగంలో ఉన్న ఇప్పటికే రెండు లక్షల ఉద్యోగాలను ఏ విధంగా త్వరగా పూర్తి చేయాలనేది చేయాలి. వీటిని అన్నిటిని చేయాలి. వీటన్నిటిని చేసినప్పుడే మీకు చక్కగా మళ్ళా ఎంపీ ఎన్నికల్లో అవకాశం ఉంటుంది. లేకుంటే ఎంపీ ఎన్నికలు మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ అనేది ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ విధంగా యూత్ మీ వైపు పోలరైజ్ కానటువంటి అవకాశం ఉంటుంది. మీరు చేయకుంటే ఈ మే నెల వరకు గతంలో ఉన్నటువంటి group one, group two, group three exams conduct చేయాలి. గ్రూప్ ఫోర్ను క్యాన్సిల్ చేయాలి. గతంలో జరిగినటువంటి ఎస్ఐ కానిస్టేబుళ్లకు చాలా అవకతవకలు జరిగినాయి. ఫార్టీ సిక్స్ జీవోను కూడా ఎత్తివేసే విధంగా చేయాలి. ఆ ఎగ్జామును రద్దు చేసి మళ్ళా ఫ్రెష్గా ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ నోటిఫికేషన్ పారదర్శకంగా ఫిల్ చేయాలి. వాళ్ళు ఇప్పటికే ఎస్ఐలకు ఏమైనా ఇచ్చిర్రంటే వాళ్ళ ట్రైనింగ్లో ఈ కోర్టులు ఏవైతే తీర్పునిస్తాయో ఆ తీర్పుకు అనుగుణంగానే మీకున్నటువంటి ఈ ఎగ్జాముకు మీరు అర్హతను సాధించినట్టు అయ్యి మీరు మీకు ఉద్యోగం ఉంటుందని చెప్పారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నా కానీ వాళ్ళు ప్రతిరోజు కూడా కన్ను మీద కునుకు లేకుండా మా ఉద్యోగం ఎప్పుడు పోతుందో అన్నట్టున్నారు. కనుక ఈ నోటిఫికేషన్లో ఉన్న అవకతవకలను అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ రద్దు చేసి వాళ్ళని కూడా ట్రైనింగ్ నుండి బయటికి తీసుకొచ్చి ఈ ఎగ్జామ్ను మళ్ళీ ఒక్కసారి నిర్వహించాలని పోలీసుల అభ్యర్థుల తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా డిఎస్సిని కూడా మెగా డిఎస్సి చేయాలి, పోస్టులు కలపాలి, పోస్టులు కలిపి దాన్ని మెగా డిఎస్సిగా చేయాలి. అదే కాకుండా ఇప్పుడున్న group one, group two, group three, group four ఎగ్జామ్లకు కూడా పది సంవత్సరాల నుండి వయసు భారం అవుతూ ఉన్నటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు. వాళ్ళ విలువైన సమయాన్ని కోల్పోయి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేసుకొని ఇప్పుడు వచ్చి ఈ ఉద్యోగాలను వదిలిపెట్టి కూడా ఏ అవకాశాలు లేకుండా మీకు గద్దెనెక్కించడానికి శ్రమించిర్రు. అలాంటి వాళ్ళకు మేలు జరగాలంటే ప్రతి నోటిఫికేషన్లో అడిషనల్గా పోస్టులు చేయాలి. వచ్చేటటువంటి పిల్లలకి ఇంకా ఉన్న ఖాళీలలో ఫ్రెష్ నోటిఫికేషన్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఏదేమైనా ప్రజలు కోరుకున్నటువంటి మంచి పాలన అందించాలంటే మంత్రులకు మంచి స్వేచ్ఛనివ్వండి. గడీల పాలనలకు దూరంగా ఉండేటటువంటి ఆలోచనను మీరు పెంపొందించుకొని ఇవాళ ప్రజలు మీకు పట్టం కట్టినట్టు వాళ్ళకు మంచి పరిపాలన అందించి నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేర్చాలని నిరుద్యోగుల తరపున, యూనివర్సిటీ విద్యార్థుల తరపున, ఈ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ యువత ఆకాంక్షలు అందరు నెరవేర్చే విధంగా మేము బాధ్యత తీసుకొని బస్సు యాత్ర చేసినటువంటి అభ్యర్థిగా మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.